మీకు తెలుసా రంగులు మారే శివలింగం ఉంటుందని? అదే గుళ్ళో ఇంకో హైలైట్ ఏంటంటే వెంకటేశ్వర స్వామిని స్వరంగ మార్గంలోంచి మాత్రమే దర్శించుకోవచ్చని. అటువంటి ప్లేస్ చూడడానికి నేనైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చేయండి. స్వచ్ఛమైన గాలి, పొలాలు, పిల్ల కాలువలు ఇవన్నీ చూసుకుంటూ మనం టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. ఈ విలేజ్ నేమ్ ఇల్లపల్లి, ఇల్లపల్లి గ్రామం. రంగులు మారే శివయ్య, స్వరంగ మార్గంలోంచి మాత్రమే దర్శించుకునే వెంకటేశ్వర స్వామి ఉన్న ఆలయం ఇదే. ఎటు చూసినా ఈ గుడిలో స్తంభాలు, వాటిపైన శివలింగాలు, ఇంకా ఆ స్తంభాల కింద ఒక్కొక్క శివలింగం చూస్తుంటే ఇక్కడికి రావడానికి నేను పడ్డ కష్టాన్ని మర్చిపోయాను. ఈ గుడిని డిజైన్ చేసిన ఆర్కిటెక్చర్స్కి, కట్టిన వర్కర్స్కి రియల్లీ టేక్ అబౌవ్. ఈ ఆలయంలో 108 స్తంభాలను నిర్మించారు. ఒక్కొక్క స్తంభానికి 1108 శివలింగాలను చెక్కించారు. మేము ఆ శివయ్యని దర్శించుకున్నాము. ఆయన బంగారు రూపంలో దర్శనమిచ్చారు. కానీ ఆయన అసలు స్వరూపం వెండి రూపంలో ఉంటుంది. మళ్ళీ 5 నిమిషాల్లో బంగారు రూపం వస్తుంది. ఈ శివయ్యని చూస్తుంటే మనం కూడా ఇలా అభిషేకం చేసుకోవచ్చనే ఆశ కలిగింది. కానీ గర్భగుడిలోకి ఎవరికీ ప్రవేశం ఉండదు. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే గర్భగుడిలోకి వెళ్లకుండానే మనం అభిషేకం చేసుకోవచ్చని మీకు తెలుసా? తర్వాత చెప్తాను, గుర్తుపెట్టుకోండి. స్వామివారి నిజరూప దర్శనం చూడాలంటే పొద్దుట 7:30కి వచ్చేస్తే అభిషేకం చేసే సమయం కాబట్టి మనకి నిజరూప దర్శనం కలుగుతుంది. మీకు ఇంకో విషయం చెప్తాను. చుట్టుపక్కల లేవలేని ముసలి వాళ్లకు ఈ గుడి యాజమాన్యమే స్వయంగా భోజనాలు వండి మరీ వాళ్ళకి రోజు పట్టుకెళ్తారట. రియల్లీ గ్రేట్ కదండి. అలాగే ఇందాక మీకు చెప్తాను అన్నాను కదా, ఇక్కడ 108 స్తంభాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క స్తంభం కింద ఒక్కొక్క శివలింగాన్ని ఏర్పాటు చేసి ఈ శివలింగంపై మనం చేసే అభిషేకమే లోపలికి నేరుగా ఈ నీరు వెళ్ళేలాగా ఏర్పాటు చేశారు. దాంతో మనం స్వయంగా అభిషేకం చేసుకున్నట్టే ఈ శివాలయంలో. ఈ శివయ్యను చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది అన్నట్టు ఈ శివలింగం ఒక పాదరస శివలింగం. ఇక్కడున్న మరో హైలైట్ భూగర్భ వెంకటేశ్వర స్వామి ఆలయం. స్వరంగ మార్గంలోంచి మాత్రమే వెళ్ళాలి. మరొక విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చే భక్తులు బియ్యం తీసుకొచ్చి సాక్షాత్ అన్నపూర్ణాదేవికి సమర్పిస్తారు. ఆ సమర్పించిన బియ్యంని గుడి యాజమాన్యం లేని వాళ్ళందరికీ భోజనాలను ఏర్పాటు చేసి స్వయంగా తీసుకువెళ్తూ ఉంటారు. ఈ అన్నపూర్ణాదేవిని దర్శించుకొని వెళ్తే స్వరంగ మార్గం మనకి స్టార్ట్ అవుతుంది.
లోపలికి వెళ్ళేటప్పుడు చిమ్మ చీకటిగా ఉండడం వల్ల కొంచెం టెన్షన్గా అనిపించినప్పటికీ మధ్యలో ఒక లైట్ అయితే ఉంది. ఇలా స్వరంగ మార్గం నుంచి వెళ్తుంటే కొంచెం ఎగ్జైట్మెంట్గానే అనిపించింది. అలా కొంచెం కొంచెం ముందుకు నడుస్తూ వెళ్తుంటే నా పట్టీల సౌండ్ నాకే వినిపించి కొంచెం భయంగా అనిపించింది. అయినా సరే స్వామివారి దర్శనం కోసం చాలా ఆతృతతో ఎదురు చూస్తుండగా ఆయన దివ్య దర్శనం కలిగింది. చాలా ఎంత బాగుందంటే గూస్ బంప్స్ వచ్చేసాయంటే చూడండి ఒక్కసారిగా. స్వామివారు పక్కన కుబేరుడు. ఇటువంటి Temple ఉన్న ప్లేస్ తప్పకుండా మీరు విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని దేవుడికి నమస్కారం చేసుకొని బయటికైతే మేము స్టార్ట్ అయ్యాం. ఈ Temple ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి విలేజ్ నేమ్ ఎల్లపల్లి, బిక్కవోలు దగ్గర, ఈస్ట్ గోదావరి, సామర్లకోటకి 20 km long distance friends. And ఇటువైపు రాజమండ్రి నుంచి అయితే 28 km వస్తుంది. ఇటువంటి టెంపుల్స్ చూపించాలని నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. మీకు ఈ Temple నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి. ఓం నమః శివాయ. Thank you friends.